హలో అండి, నమస్తే. Welcome back our channel sujikichen recipes. ఈరోజు ఒక మంచి sweet recipe అయితే చేసి చూపించబోతున్నాను. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. కేవలం ఒక కప్పు అటుకులు, ఒక కప్పు పల్లీలతో చేసుకునే ఈ లడ్డు రెసిపీ రుచి అయితే సూపర్గా ఉంటుంది. ఈ హెల్దీ రెసిపీని ఎలా చేయాలి ఇప్పుడైతే వీడియోలో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకోండి. ఇది కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు అటుకులు తీసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మరీ సన్నంగా ఉండే అటుకులు కాకుండా ఇలా కొంచెం లావుగా ఉండే అటుకులు తీసుకున్నారంటే చాలా బాగుంటుందండి. వీటిని మీడియం మంట మీద కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏమీ వేయవసరం లేదు, ఇలా డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసామంటే మనకి క్రిస్పీగా అయిపోతాయి. ఇలా విరగొట్టామంటే క్రిస్పీగా విరిగిపోతూ ఉంటాయి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసేసుకొని ఇదే ప్యాన్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అటుకులు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వరకు అయితే పల్లీలను తీసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు కూడా మీడియం మంట మీద చిన్నగా వేయించేసుకోండి. పచ్చివాసన అంతా పోయేలాగా ఇలా డ్రైగానే రోస్ట్ చేసేసుకోవాలి. ఒక కప్పు అటుకులకి ఒక కప్పు పల్లీలు కరెక్ట్గా సరిపోతాయి. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లో పెట్టేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత ఈ పల్లీలంతా కూడా పొట్టు తీసేసుకొని ఇలా నీట్గా చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న అటుకులు వేసేసుకొని ఈ అటుకుల్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఒకేసారి మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం రవ్వ రవ్వగా ఉండేలాగా గ్రైండ్ చేసుకొని ఇలా ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఎక్కువగా బరకగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కూడా మొత్తం వేసుకొని ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం ఒక 4 ఇలాచీలు అయితే వేసుకొని ఈ పల్లీలు కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా బరకగా ఉండేలాగా గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసిన ఈ పల్లీ పౌడర్ కూడా ఈ అటుకుల పౌడర్లో వేసేసి దీనైతే ఇలా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే సెట్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఇందులోకి అటుకులు పల్లీలు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు అయితే బెల్లం తీసుకొని ఇదే కప్పుతో ఒక అరకప్పు వరకు అయితే నీళ్ళని వేసుకోండి బెల్లం కరగడానికి. ఇలా నీళ్ళు వేసిన తర్వాత చిన్న మంట మీదనే ఈ బెల్లం అంతా కూడా ఇలా కలుపుతూ కరిగించేసుకోవాలి. ఈ బెల్లం వచ్చేసి ఎలాంటి పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా మొత్తం కూడా వాటర్ లాగా కరిగిపోతే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం వాటర్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన మరొక ప్యాన్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుందండి. ఈ స్వీట్ రెసిపీకి వచ్చేసి ఎక్కువ నెయ్యి కూడా అవసరం లేదు. ఒక 2 స్పూన్లు వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక గుప్పడన్ని జీడిపప్పు పలుకులు, అలాగే ఒక 10 వరకు బాదం పప్పులు కూడా ఇలా నల్లకొట్టి వేసేసుకోండి. ఇప్పుడు వీటిని కొద్దిగా రోస్ట్ చేసుకుందాము. మాడిపోకుండా చిన్న మంట మీదనే చక్కగా వేయించేసుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు వరకు కొబ్బరి తురుము అయితే వేసుకోండి.
కొబ్బరి తురుము, ఈ డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంటాయండి ఈ లడ్డు రెసిపీలో. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా బెల్లాన్ని కరిగించి పెట్టుకున్నాం కదా, ఇలా ఒక టీ స్టైనర్ తీసుకొని ఈ బెల్లం వాటర్ అంతా కూడా ఇలా ఫిల్టర్ చేసి వేసేసుకోండి. నలకలు అనేవి రాకుండా క్లియర్గా వస్తుంది. ఇలా మొత్తం కూడా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. మీడియం మంటలో పెట్టేసి ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ అటుకులు పల్లీల పౌడర్ని మొత్తం కూడా ఇలా వేసేసుకోండి. ఇలా వేసేసిన తర్వాత మంటని కొంచెం సిమ్లో పెట్టేసి ఈ బెల్లం వాటర్లో ఈ పొడి అంతా కూడా కలిసేలాగా ఒకసారి ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలుపుతూ ఉండంగానే ఈ బెల్లం వాటర్లో ఈ పౌడర్లన్నీ కూడా కుక్ అయిపోయి చక్కగా దగ్గర పడుతూ ఉంటుంది. ఇలా అటుకులు పల్లీల పొడి వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో అసలు పెట్టద్దండి. ఇలా కలుపుతూనే మీడియం మంట మీద కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉండంగానే అంతా కూడా దగ్గర పడిపోతుంది. బెల్లం వాటర్ అంతా కూడా పీల్చేసి ఇలా దగ్గర పడిపోతుంది. ప్యాన్ నుంచి సపరేట్గా ఇలా వచ్చేస్తున్నప్పుడు లడ్డు కన్సిస్టెన్సీ వస్తుందండి మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసేసుకోవాలి మొత్తం కూడా. ఇదే ప్యాన్లో ఉంచేసారంటే వేడికి గట్టి పడిపోతుందండి పాకం వచ్చేసి. ఇలా ప్లేట్లో వేసిన తర్వాత ఇలానే ఉంచేయకుండా కొద్దిగా ఇలా స్ప్రెడ్ చేశారంటే తొందరగా చల్లారిపోతుంది. వేడి చల్లారిన తర్వాత లడ్డు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక 10 నిమిషాల తర్వాత ఇప్పుడైతే లడ్డూలు చుట్టేద్దాము. చూడండి, పూర్తిగా చల్లారేంత వరకు ఉండకుండా కొంచెం గోరువెచ్చగా తాగగలిగే వేడి ఉన్నప్పుడు ఇలా లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. చూసారా, చాలా సింపుల్గా చేతికి కూడా అంటుకోకుండా చక్కగా వచ్చేస్తున్నాయి. ఇందులో వేసిన ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి మాత్రమే అండి. ఈ నెయ్యి కూడా పూర్తిగా బయటికి విడిచేస్తుంది. నెయ్యి కూడా ఎక్కువగా పట్టదు. చాలా సింపుల్గా హెల్తీగా చేసేసుకోవచ్చు. ఈ లడ్డూలు వచ్చేసి 10-15 రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మిగిలిన పిండి అంతా కూడా ఇదే విధంగా లడ్డూలు చుట్టేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే sweet recipe అటుకులు పల్లీలతో చక్కటి లడ్డు రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చూడడానికి కలర్ఫుల్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. హెల్దీ laddu recipe. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక కప్పు అటుకులు పల్లీలతో అప్పటికప్పుడు ఇలా స్వీట్ చేశారంటే ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ఎంతో టేస్టీగా హెల్దీగా చేసుకునే ఈ అటుకుల లడ్డు రెసిపీని ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇవి మనకి 10-15 రోజులు స్టోర్ చేసుకోవచ్చండి. రుచి అయితే చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you for watching.